సో PCOS డయాగ్నోస్ చేయడానికి బ్లడ్ టెస్ట్ ఉంటాయి, స్కానింగ్ ఉంటుంది. మనం స్కానింగ్ చేసినప్పుడు మనము ఓవరీని డీటెయిల్గా స్టడీ చేస్తాం 2Dలో, 3Dలో. మనకు 2Dలో మనకు ఫాలికల్ కౌంట్ అనేది చూస్తాము, ఓవరీ వాల్యూమ్ చూస్తాము. ఓవరీ వాల్యూమ్ 10 ml కన్నా ఎక్కువ ఉంటే, ఫాలికల్ కౌంట్ అనేది 19 కన్నా ఎక్కువ ఉంటే మనం పాలిసిస్టిక్ ఓవేరియన్ మార్ఫాలజీ అని చెప్తాం. ఇంకా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే 3D scanning కూడా మనము యూజ్ చేస్తాం. నా 3D స్కానింగ్లో మనకు ఫాలికల్ కౌంట్ అనేది ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. అంటే ఫాలికల్ కౌంట్ మరీ ఎక్కువ ఉన్నప్పుడు కొందరు పేషెంట్స్లో మనం ఈవెన్ 100 ఫాలికల్స్ 3Dలో కౌంట్ చేసాము. సో కరెక్ట్గా ఫాలికల్ కౌంట్ 3Dలో కనిపిస్తుంది. మనం స్ట్రోమా అనేది చూస్తాం, బ్లడ్ ఫ్లో కూడా చూస్తాము. ప్లస్ మనకు ఇంకొక కామన్గా క్వశ్చన్ పేషెంట్స్ అడిగేది, ఓన్లీ ఒక్క ఓవరీ పాలిసిస్టిక్ ఓవరీ, ఇంకొక ఓవరీ నార్మల్ ఉండొచ్చా? ఉండొచ్చు. ఇవన్నీ చూసి, ఎండోమెట్రియంని చూసి, ఓవరీని డీటెయిల్గా స్టడీ చేసి అప్పుడు మనం రిపోర్ట్ ఇస్తాం.